జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సాధనలో చాలా రకరకాలుగా చేస్తూ ఉంటాం మనం ప్రతిరోజు కూడా.
నమస్తే పద్మిని.
ఆ స్తోత్రం చదువుకునే వాళ్ళు, రకరకాల శుక్రవారం వస్తే ప్రత్యేకంగా అమ్మవారికి సేవలు చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అయితే ఆ అస్ట్రాలజీని కూడా ఒకసారి మనం ఇన్వాల్వ్ చేసుకుంటే ద్వాదశ రాసుల వాళ్ళు ఎవరు, ఏ ఏ రాసుల వాళ్ళు ఎలా అమ్మవారికి పూజించుకోవాలి అనేది ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాం. మీరు చెప్పే ఉద్దేశంలోనే ఉన్నారు కాబట్టి మరి ఆ వీడియో ఇద్దామా ప్రేక్షకులకి?
అవును. తప్పకుండా. నాది పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి నేను ఎక్కువ ఆరాధించేది లక్ష్మీదేవిని.
లక్ష్మీదేవి.
అందుకే లక్ష్మీదేవికి సంబంధించి ఎక్కువ ఎక్కువ తెలుసుకుంటూ ఉంటానన్నమాట. అంటే అది అలా అనిపిస్తూ ఉంటుంది. ఆరాధన చేయవలసిన దైవము లక్ష్మీదేవే కాబట్టి ఆ కనెక్షన్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది డెఫినెట్.
ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే ద్వాదశ రాసులకే కాదు నక్షత్రాలకు కూడా ఉంది. ముందు ముందు చెప్దాము.
ఓ
ప్రతి ఒక్క నక్షత్రం కూడా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, లక్ష్మీదేవికి జీవితకాలం వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అమ్మవారికి లక్ష్మీదేవికి సంబంధించి మరి అవి తెలుసుకోవాలి. మీ నక్షత్రానికి సంబంధించి లక్ష్మీదేవి ఆరాధన ఎలా చేసుకోవాలి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా మాకు తెలియచేయండి. ఆ నక్షత్ర సిరీస్ చేయండి అంటూ కమెంట్ చేయండి. డెఫినెట్ గా మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది.
అవును.
రైట్,
నక్షత్ర సీరీస్ కావాలి, మా నక్షత్రానికి మేము ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మాకు ధనం కావాలి అనుకుంటే కమెంట్ ఉంటేనే మనం చేస్తాం.
అంతే, కమెంట్ ఉంటేనే మేము చేస్తాం.
<laughs>
రైట్ అక్క. మరి ఇప్పుడు ద్వాదశ రాసుల గురించి చెప్పుకుంటే ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఏ రాసుల వాళ్ళు ఎలా అమ్మవారిని సేవించుకోవాలి, ఏ మంత్రంతో?
తప్పకుండా రా. ముందుగా నువ్వు అడుగుతూ ఉండు ఒక్కొక్క రాశి, నేను చెప్పేస్తూ ఉంటాను.
ముందుగా మేషరాశి.
మేషరాశి ఓం ఐం క్లీం సౌ. వాళ్ళు వృషభ లగ్నంలో ఈ మంత్రాన్ని జపించుకోవాలి.
అంతే, ఈ ఈ బీజాక్షరాలతోటి అంతే, ఇదే మంత్రం.
అంతే. ఈ ఇదే మంత్రం, చిన్న చిన్న మంత్రాలు.
ఒకసారి మళ్ళీ చెప్పండి. ఆ
ఓం ఐం క్లీం సౌహు
ఓం ఐం క్లీం సౌహు అంటూ చేసుకోవాలి.
ఉమ్, చేసుకోవాలి. వృషభ లగ్నంలో చేసుకోవాలి.
ఓ
ఎప్పుడైతే వృషభ లగ్నం ఉంటుందో ఆ సమయంలో చేసుకుంటే ఈ మంత్రం బాగా ఫలిస్తుంది.
ఆ ఎప్పుడు ఉంటుంది వృషభ లగ్నం అంటే?
వృషభ లగ్నం అంటే మనకి సూర్యాస్తమయం అయిన తర్వాత వస్తూ ఉంటుంది. ఒక్కోసారి సాయంత్రం రావచ్చు, ఒక్కోసారి రాత్రి రావచ్చు, ఒక్కోసారి అర్ధరాత్రి కూడా రావచ్చు.
It depends. అయితే ఎలా చూసుకోవాలి మనం లగ్నం అంటే ఎలా చెప్తారు?
ఈ రోజు సూర్యాస్తమయం సమయం తర్వాత వృషభ లగ్నం, టూ డేస్ వృషభ లగ్నం అని కొట్టుకుంటే గూగుల్లో వచ్చేస్తుంది.
గూగుల్లో ఒకసారి టుడే లగ్నాన్ని కొట్టినా కూడా వచ్చేస్తుంది కదా.
ఆ టుడే వృషభ లగ్నం టైం అని కొట్టండి తెలియకపోతే, అంతే కదా.
హా, అప్పుడు తెలుస్తుంది ఎప్పుడు ఉంది వృషభ లగ్నం.
అంతే.
ఈ వృషభ లగ్నంలో ఈ బీజాక్షరాలు, ఈ మంత్రం ఏదైతే ఉందో ఎన్నిసార్లు చదవాలి?
నూట ఎనిమిది సార్లు, సమయం లేకపోతే ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు సార్లు
ప్రతిరోజున
ప్రతిరోజు వాళ్ళకి లక్ష్మీ సంపద కావాలి, ధన సంపద కావాలి అని అనుకుంటే, లేదా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, దారిద్ర్యంతో బాధపడే వాళ్ళు చేసుకుంటే తొందరగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
రైట్. మరి ఆ చక్కగా మేషరాశి వాళ్ళు వృషభ లగ్నంలో ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని చక్కగా చేసుకోండి. ఇక నెక్స్ట్ వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఏ మంత్రాన్ని జపించుకోవాలి లక్ష్మీ అనుగ్రహం కోసం?
ఓం ఐం క్లీం శ్రీం.
ఓం ఐం క్లీం శ్రీం.
అవును, చాలా చక్కగా అంతే.
అంతే.
సింహలగ్నంలో చేసుకోవాలి రా పద్మిని, చేసుకుంటే మంచి ఫలదాయకం.
ఓకే. సింహలగ్నంలో చక్కగా వృషభ రాశి వాళ్ళు ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు వాళ్ళ వాళ్ళ శక్తానుసారం నూట ఎనిమిదా ఇప్పుడు చెప్పినటువంటి లెక్క ప్రకారం. రైట్. ఇక మిథున రాశి.
మిథున రాశి వాళ్ళు ఓం క్లీం ఐం సౌం. ఓం క్లీం ఐం సౌం వాళ్ళు వృషభ లగ్నంలో చేసుకోవాలి.
ఆ వృషభ లగ్నంలో ఈ మంత్రాన్ని జపించుకోవాలి మిథున రాశి వారు చక్కగా లక్ష్మీ అనుగ్రహం కోసం. ఇక నెక్స్ట్ కర్కాటక రాశి అక్క.
ఓం ఐం క్లీం శ్రీం.
ఓం ఐం క్లీం శ్రీం.
అంతే. ఓం ఐం క్లీం శ్రీం వాళ్ళు కూడా వృషభ లగ్నంలోనే చేసుకోవాలి.
Right, beautiful. ఇక నెక్స్ట్ సింహ లగ్నం, అదే సింహరాశి.
ఓం సింహరాశి ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం సౌ.
ఓం శ్రీం హ్రీం సౌ.
ఓం హ్రీం శ్రీం సౌ.
ఓ ఓం హ్రీం శ్రీం సౌ.
ఓం హ్రీం శ్రీం సౌహు సౌహు వచ్చింది.
ఓకే, సౌహు.
సింహలగ్నంలోనే చేసుకోవాలి. సింహరాశి వాళ్ళు సింహలగ్నంలోనే చేసుకోవాలి.
రైట్. ఇక నెక్స్ట్ కన్యా రాశి.
కన్యా రాశి వాళ్ళు ఓం శ్రీం ఐం సౌహు. ఓం శ్రీం ఐం సౌహు చేసుకోవాలి. వృషభ లగ్నంలో చేసుకోవాలి.
రైట్. ఇక తులారాశి.
తులారాశి వాళ్ళు ఓం హ్రీం క్లీం శ్రీం. ఓం హ్రీం క్లీం శ్రీం వాళ్ళు వృషభ లగ్నంలోనే చేసుకోవాలి.
రైట్. ఇక వృశ్చిక రాశి అక్క.
వృశ్చిక రాశి వాళ్ళు ఓం ఐం క్లీం సౌహు. ఓం ఐం క్లీం సౌహు సింహలగ్నంలో చేసుకోవాలి.
ఓకే, వృశ్చిక రాశి వారు. ధనస్సు రాశి.
ధనస్సు రాశి వాళ్ళు ఓం హ్రీం క్లీం సౌహు వృషభ లగ్నంలో చేసుకోవాలి.
రైట్. ఇక నెక్స్ట్ మకర రాశి.
ఓం ఐం క్లీం హ్రీం శ్రీం సౌహు కొంచెం పెద్దగా వచ్చింది. ఆ మకర రాశి వాళ్ళు ఓం ఐం క్లీం హ్రీం శ్రీం సౌహు
సౌహు.
సింహలగ్నంలో చేసుకోవాలి.
వీళ్ళు సింహ లగ్నంలో చేసుకోవాలి.
సింహలగ్నంలో.
ఇక కుంభరాశి అక్క.
కుంభరాశి ఓం హ్రీం ఐం క్లీం శ్రీం. ఓం హ్రీం ఐం క్లీం శ్రీం సింహలగ్నంలో చేసుకోవాలి.
అండ్ ఫైనల్లీ మీనరాశి.
ఓం హ్రీం క్లీం సౌహు సింహలగ్నంలో చేసుకోవాలి.
రైట్. బీజాక్షరాలతో ఎలా చేసుకోవచ్చు, ఏ ఏ రాసుల వాళ్ళు ఏ ఏ బీజాక్షరాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు అనేది తెలియజేశారు.
అవును,
ఇక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా లగ్నం ప్రత్యేకంగా ఏ లగ్నం, ఇప్పుడు ఆ లగ్నంలో కుదరలేదు అని అంటే పొద్దున మాటలైనా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. అంటే ఈ లగ్నం అనేది మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాము అని అంటే, ఇక్కడ అమ్మవారు ఏం చెప్పారు, ఈ లగ్నం ఎందుకు చదవమంటున్నారు అని అంటే, ఈ మంత్రాన్ని జపించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే దీనిని ఈ లగ్నం అంటే మనకి నామ నక్షత్ర రీత్యా రాశి జాతకులు ఆ రాశిలో ఆ లగ్నంలో చదవటం వల్ల తొందరగా అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహము, మంత్రము సిద్ధిస్తుంది.
రైట్, తొందరగా.
అందుకని ఆ విధంగా చెప్పామన్నమాట.
రైట్ రైట్
అయితే ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఇలా ఎవరైనా ఒక గురువు ద్వారా, పెద్దల ద్వారా తీసుకోవచ్చు. ఇప్పుడు నా ద్వారా వీళ్ళందరూ ఈ మంత్రం తీసుకొని చేయొచ్చు.
తీసుకోవచ్చు. రైట్, అద్భుతం.
అది.
సో చక్కగా ఇలా చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి. ఎందుకంటే ఆ లక్ష్మి కోసమే, లక్ష్మి లేక లేకపోతే నిలకడగా లేక, ఆవిడకు ఉన్నదే చంచల రూపం ఆవిడది, ఉండరు ఆవిడ.
అవును.
అయినప్పటికీ ఆ ఆవిడ ఉంటేనే ధైర్యం ఉంటుంది, ఎంతో కొంత ధైర్యం లక్ష్మి ఉంటే డెఫినెట్లీ ఉంటుంది.
ధైర్యం. అవును. తప్పకుండా ఉంటుంది. అయితే ఇలాంటి మంత్రాలేంటంటే చేసేటప్పుడు మీరు శుచి శుభ్రంతో చేయాలి. చక్కగా శుచి శుభ్రంతో అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో చేయాలి. దీపం వెలిగించి చేయాలి. అప్పుడు ఫలితం ఉంటుంది. అలాగే ఉ- విడి రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అంటే గురువారాలు, శుక్రవారాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా ఈ మంత్రం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా లగ్నం చెప్పారు కదా, అదే లగ్నంలో చేసుకోవాలా అంటే మీ మంత్రసిద్ధి కోసం ఆ లగ్నం చెప్పాం. లేదు విడిగా మీరు ఎన్నిసార్లు జపించుకున్నా అంత ఫలితాన్ని అమ్మవారు ఇస్తారు.
రైట్. అలాగే నక్షత్రానికి సంబంధించి ప్రత్యేకంగా ఏ నక్షత్రం వాళ్ళు అశ్వినితో మొదలుకుని రేవతి వరకు కూడా ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఏ మంత్రం చేసుకోవాలి అనేది ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో మనం తెలుసుకుందాం. ఇంకాస్త వివరంగా ఉంటుంది కదా,
రెమెడీస్, మంత్రాలు కూడా ఉన్నాయి.
హా, అవి కూడా తెలుసుకుందాం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు.